నేను మీ Dr D Balakrishnan, Ayurveda Vaidyaratna, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. నర్వస్ వీక్నెస్, నరాల జబ్బు, దాన్ని న్యూరలాజికల్ డిజార్డర్స్ అని అంటాం మెడికల్ టర్మ్లో. అసలు నర్వస్ డిజార్డర్ అంటే ఏంటి? నర్వస్ వీక్నెస్ అంటే అందరికీ తెలుసు, కామన్గా అనుకున్న నరాల వీక్నెస్ అట, వీక్నెస్ అట అంట. అసలు నరాల వీక్నెస్ అంటే ఏంటి? అది ఎందువల్ల వస్తుంది? జబ్బు రావడానికి గల కారణాలు ఏంటి? వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? రాకుండా ఉండడానికి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా? అలాగే వచ్చాక మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, అలాగే ఆయుర్వేద వైద్య విధానంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నింటినీ సవివరంగా సహేతుకంగా ఈ కార్యక్రమం ద్వారా ముందుకెళ్దాం. ఈ నరాల జబ్బులు ఎవరికి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని చూస్తూ ఉన్నట్లయితే రకరకాల మన శరీరం అంతా కూడా నరాలమయం, neurological nervous stiffness, nervous along to the body, అంటే తల నుంచి కాలు వేళ్ళ వరకు సమస్తం నరాలు కలిగి ఉంటాయి. దాన్ని నర్వ్స్ అని చెప్పేసి అంటుంటాం. మొత్తం నరాలు ఉంటాయి. ఈ నరాలు ఏం పని చేస్తాయి అసలు అంటే circulation to the blood every corner in the body. తల నుంచి కాలి వేళ్ళ వరకు ప్రతి మూలలోకి రక్త ప్రసరణని చేస్తుంది. శరీర భాగాలన్నింటికీ రక్తాన్ని తీసుకెళ్తుంది, మంచి రక్తాన్ని తీసుకెళ్తుంది గుండె నుంచి, మళ్ళీ చెడు రక్తాన్ని తీసుకొస్తుంది. ఈ విధంగా నిరంతరాయంగా నరాలు రక్త ప్రసరణకి దారులుగా వెలువడుతుంటాయి, దారులుగా నిలుస్తున్నాయి. మళ్ళా నర్వస్ స్ట్రెంగ్త్, నర్వస్ స్టేబుల్గా ఉండి స్ట్రెంగ్త్గా ఉంటేనే మన శరీరం నిలబడుతుంది. ఎలాగైతే ఒక బట్టని మామూలుగా దారంతో కుట్టి ప్యాంట్ లాగా షర్ట్ లాగా కుట్టి మనకిస్తారో ఆ విధంగా ఇది దారాలు ఎలాగైతే బట్టకు దోహదపడతాయో బట్ట నిలబడడానికి సిస్టమ్గా, అలాగే శరీరం కూడా నిలబడాలి, స్టిఫ్గా అన్ని పనులు చేయగలగాలి అంటే నరాలు, నర్వస్ ఇవి పూర్తి స్టిఫ్గా పూర్తి శక్తివంతంగా పనిచేయాలి, శక్తివంతంగా శక్తియుతంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నరాలు జాగ్రత్తగా బాగా పనిచేయాలంటే ఏం చేయాలి? నరాల జబ్బులు రాకుండా నరాలు బాగా శక్తివంతంగా ఉండడానికి సరిపడేటటువంటి ఆహారం తీసుకోవాలి. అలాగే వాటికి మంచి బలం చేకూరేలాగా మంచి నిద్రను ప్రసాదించాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా మన చేతుల్లో ఉన్నటువంటి సమయం, మన సమయం కేటాయించడం వల్ల నర్వస్ బలవర్ధకంగా తయారయ్యే అవకాశం ఉంటుంది.
సరే, మరి నరాల జబ్బులు ఎన్ని విధాలుగా ఏ విధంగా ఉంటాయి అని చూస్తూ ఉన్నట్లయితే మనకి మనం చేస్తున్నటువంటి కొన్ని సమస్యల కారణంగా అసంబద్ధమైనటువంటి చర్యల వల్ల న్యూరలాజికల్ డిజార్డర్స్, నర్వస్ డిజార్డర్స్ ఏర్పడుతున్నాయని చెప్పొచ్చు. ఇందాక చెప్పుకున్నట్లు ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పినట్టుగా తలకి నూనె పెట్టడం లేదెవరం. ఈ తల నూనె పెట్టకపోవడం వల్ల బ్రెయిన్కి చాలా నష్టం జరుగుతుంది. ప్రతి సంకేతం మెదడు నుండే వెళ్తూ ఉంటుంది. శరీర భాగాలన్నింటికీ మెదడు నుండే వెళ్తుంది. అందుకే కేంద్ర నాడీ మండలం అని చెప్పేసి అంటుంటాం, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అని చెప్పేసి అంటుంటాం ఇంగ్లీష్లో. అంటే మెదడు బాగా పనిచేస్తున్నంతకాలం శరీర అవయవాలు, శరీరంగాలన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. మరి అంత ప్రాముఖ్యమైనటువంటి మెదడు సరిగ్గా పనిచేయాలి, కేంద్ర నాడీ మండలం సరిగ్గా పనిచేయాలి, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ బాగా పనిచేయాలి అంటే మెదడుకి తైల సంస్కారం ఎంతైనా అవసరం. మెదడు శక్తి కోసం తైలం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఆయిల్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇందాకే ఫస్ట్ ఎపిసోడ్లో చూసాం హెయిర్ టానిక్ అని చెప్పేసి, అది రోజు వాడుతూ ఉండాలి. వాడడం వల్ల ఏంటంటే ఈ నర్వస్ బాగా బలవర్ధకంగా తయారవుతాయి. అంతేకాకుండా ఎక్స్టర్నల్ అప్లికేషన్ శరీరం అంతటికి పూర్వకాలంలో అభ్యంగ స్నానం చేసేవాళ్ళు. తలార స్నానం, హెడ్ బాత్ అంటే ఇప్పటికీ తలకి ఇంత షాంపూ పెట్టి స్నానం చేయాలి అని మనకు తెలుసు. అది కాదు, చెవుల్లో, ముక్కుల్లో, తర్వాత శరీరానికి అంతా నూనె పట్టేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కూడా పట్టించాలి. వారానికి ఒకరోజు చెవులలో నూనె వేసుకోండి. అలాగే ఒళ్ళంతా నూనె పట్టించండి. ఒక పావు గంట 15-20 మినిట్స్ వెయిట్ చేసి స్నానం చేయండి. దానివల్ల శరీరంలో ఉన్న నరాలన్నీ పూర్తిగా ఆరోగ్యకరంగా అద్భుతంగా తయారవుతాయి. దానివల్ల ఓ 15 మినిట్స్ శరీరానికి ఆయిల్ పట్టించిన తర్వాత 15 నిమిషాలు వెయిట్ చేసి గోరువెచ్చటి నీటితో స్నానం చేయండి. అప్పుడు మన శరీరంలో ఉన్న నరాలన్నీ కూడా ఉత్తేజవంతం అవుతాయి. వాళ్ళు రక్త సరఫరా, బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. దానివల్ల నర్వస్ స్ట్రెంగ్త్, నర్వస్ స్టెబిలిటీ అనుకున్నాం, నర్వస్ స్ట్రెంగ్త్ చాలా బాగా ఉంటుంది అని చెప్పకనే చెప్పొచ్చు. ఈ విధంగా ప్రతిసారి చేయండి. మరి ఎలాంటి నూనె పెట్టాలి శరీరానికి అని చూసినట్లయితే ఇంట్లోనే నువ్వుల నూనె దొరుకుతూ ఉంటుంది. నువ్వుల నూనె కాస్త గోరువెచ్చగా చేసి 2 చెవుల్లో వేయండి, పేయంతా పెట్టుకోండి, 15 నిమిషాలు వెయిట్ చేయండి, మంచి స్నానం చేయండి. తలతో పాటు శరీర భాగాలు నీట్గా అద్భుతంగా బాగా పనిచేస్తాయని చెప్పొచ్చు. ఈ విధంగా చేస్తూ ఉంటే నర్వస్కి పూర్తిగా ఆరోగ్యం చేకూర్చిన వాళ్ళం అవుతాము. అలాగే పైన చెప్పినటువంటి అసంబద్ధమైనటువంటి ఆహారం తినకండి. జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్, అలాగే ప్యాకేజ్ ఫుడ్ ఇవి మానేసేయండి. ఇవి చేస్తూ ఉన్నట్లయితే నరాలు చాలా బాగా పనిచేస్తాయి. ఆరోగ్యంగా ఉండడానికి ఇందాక చెప్పినట్టు మంచి ఆహారం తీసుకోండి. పాలు తాగండి, కాఫీ టీ తాగొచ్చు, ప్రమాదం లేదు. అలాగే కూరలన్నీ అన్ని రకాల ఆకుకూరలు తినండి, అన్ని రకాల కూరగాయలు తినండి.
నాన్ వెజిటేరియన్లో మటన్ ఒకటి మానేసేయండి, ఎండు చేపలు మానేయండి, మిగతా ఆహారం అంతా తీసుకోండి, ఎలాంటి ప్రమాదం లేదు. అన్ని రకాల పళ్ళు సీజనల్ వైజ్ లభించేటటువంటి అన్ని రకాల పళ్ళు, పళ్ళ రసాలు తీసుకోండి, ఎలాంటి ప్రమాదం లేదు. ఇలా తీసుకుంటూ ఉన్నట్లయితే శారీరకంగా మానసికంగా చాలా ఉత్తేజులవుతారు. అంతే ఎక్కువగా నరాలు ఉత్తేజంగా పనిచేస్తాయని చెప్పకనే చెప్పొచ్చు. దాంతోపాటుగా ఉదయం సాయంత్రం ఎక్సర్సైజ్ చేయండి, అలాగే ధ్యానం చేయండి. ఉదయం సాయంత్రం మాలాంటి ఎక్స్పర్ట్ డాక్టర్స్ని అడిగినట్లయితే ధ్యానం ఏ విధంగా చేయాలి, ఎంతసేపు ధ్యానం చేయాలి, దాన్ని మెడిటేషన్ అంటాం ఇంగ్లీష్లో. అది ఎంతసేపు చేయాలి, ఎవరు ఎంతసేపు చేయాలి అనే టైం కానీ సిస్టమ్ కానీ ఏ సమయంలో చేయాలి అదంతా చెప్తాం. ధ్యానం ఇష్టం వచ్చిన టైంలో చేయడానికి లేదు. 5 గంటల నుంచి 5:30 మధ్య కాలంలో, అంటే అమృత గడియలు అని చెప్పేసి అంట. ఆ సమయంలో చేసినట్లయితే మన శరీరానికి సరిపడేటువంటి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే నరాలు పట్టుగా ఉండడానికి సరిపడేటటువంటి బలం చేకూరుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళని అడిగితే దానికి సరిపడే ఎక్సర్సైజ్ మీకు చెప్పే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా అద్భుతమైనటువంటి ఔషధాలు ఆయుర్వేద వైద్య విధానంలో ఉన్నాయి. ఈ నర్వస్ డిజార్డర్స్ వల్ల ఇంకా ఎలాంటి అనర్థాలు, ఎలాంటి అసంబద్ధమైన జబ్బులు వస్తాయో ఒక్కసారి వీక్షిస్తాం. నరాలు వీక్ అవ్వడం వల్ల blood circulation drop out the blood circulation, అంటే రక్త ప్రసరణలో అంతరాయం, బ్రెయిన్లో రక్తం గడ్డకు పట్టుకోవడం ఇలాంటివి సంభవిస్తాయి. బ్రెయిన్లో ఎప్పుడైతే సర్క్యులేషన్ డ్రాప్ అవుట్ అవుతుందో, రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టుకుపోతుందో, అలాంటప్పుడు పెరాలిసిస్, పక్షవాతం సంభవించే అవకాశం ఉంది. అలా రకరకాలుగా డయాబెటిక్ న్యూరోపతి ఇలాంటి సంభవిస్తాయి. అంటే మధుమేహ రోగులకి సంభవించేటటువంటి జబ్బుని డయాబెటిక్ న్యూరోపతి అని చెప్పేసి అంటాం. ఈ విధంగా రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాళ్ళు చచ్చిపడిపోతుంటాయి రక్త ప్రసరణ లోయర్ లింబ్స్లో లేనట్లయితే. ఇలా ఈ విధంగా జరుగుతాయి. కనుక నరాలు స్టిఫ్గా ఉండడానికి, ఆరోగ్యవంతంగా ఉండడానికి పైన చెప్పిన ఆహార నియమాల్ని పూర్తిగా పాటిస్తూ ఆయుర్వేదంలో లభించేటటువంటి ఔషధాలని బాగా వాడండి. ఆయుర్వేద వైద్య విధానంలో అద్భుతమైనటువంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి. దానికి కాను నర్విటోన్ ట్యాబ్లెట్స్ అని దొరుకుతుంటాయి. ఉదయము సాయంత్రం వ్యాధిని అనుసరించి డాక్టర్ సలహా ప్రకారంగా వాడాలి. ఎక్కువ ప్రమాదంగా ఉన్నట్లయితే ఉదయం 2 మాత్రలు, రాత్రి 2 మాత్రలు. మామూలు వాళ్ళు ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర. ప్రివెన్షన్ ఫర్ న్యూరలాజికల్ డిజార్డర్స్కి అద్భుతమైన మందు ఉన్నాయి. అంటే నరాల జబ్బులు రాకుండా అద్భుతంగా కాపాడుకోవడానికి ఏంటి అంటే ఐశ్వర్యక్స్ ఎం అనే మెడిసిన్ ఉంటుంది. ఉదయం సాయంత్రం పాలల్లో కలుపుకొని తాగినట్లయితే ఈ న్యూరలాజికల్ డిజార్డర్స్ సంభవించకుండా మనని మనం కాపాడుకోవచ్చు. వచ్చాక కష్టపడే కన్నా ముందు జాగ్రత్తగా ఇలాంటి మందు వాడుతున్నట్లయితే తప్పనిసరిగా మీ మీ సమస్యలు రాకుండా వచ్చాక తగ్గించడానికి కూడా బాగా పనిచేస్తాయని చెప్పకనే చెప్పొచ్చు. ఇక ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మీ ముందుంటాను. సెలవు.